Welcome to YA Bhakti channel. ఈరోజు వీడియోలో తెలంగాణలోని మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న మేడ్చల్ గ్రామంలో ఉన్న ప్రసిద్ధమైన శైవక్షేత్రం శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం గురించి తెలుసుకుందాం. లింగ స్వరూపుడైన మహాశివుడు రాముని కోరిక మేరకు శ్రీ రామలింగేశ్వర స్వామిగా ఉద్భవించిన అపురూప శైవ క్షేత్రమే ఈ కీసరగుట్ట. ఈ క్షేత్రంపై అనేక పురాణ కథలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో విజయస్తూపంపై మత్స్య, కూర్మ, వరాహ, గణపతి, కేసరి, ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. సాక్షాత్తు శ్రీరామచంద్రుడి చేతుల మీదుగా మలచిన ఆ పరమశివుడు ఈ క్షేత్రంలో రామలింగేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. పురాణం ప్రకారం బ్రాహ్మణుడైన రావణుని సంహరించిన అనంతరం సీతా సమేతంగా శ్రీరాముడు అయోధ్య నగరానికి బయలుదేరాడు. బ్రాహ్మణ హత్య పాపాన్ని పోగొట్టుకునేందుకు ఋషుల సూచన మేరకు శ్రీరాముడు పలు ప్రాంతాలలో శివలింగాలను ప్రతిష్ఠించాలనుకుంటాడు. శ్రీరాముడు ఈ ప్రాంతం నుండి వెళ్తుండగా ఇక్కడ ప్రకృతిని చూసి ముగ్ధుడై ఇక్కడ శివలింగాలను ప్రతిష్ఠించడానికి పూనుకొని ముహూర్తం కోసం మహర్షులను కోరాడు. శివలింగాన్ని కాశీ నుండి తేవాల్సిందిగా శ్రీరాముడు హనుమంతుడిని ఆజ్ఞాపించాడు. అక్కడికి వెళ్ళిన హనుమంతుడు ఈశ్వరుడు 101 శివలింగాల రూపంలో దర్శనమిచ్చాడు. హనుమంతుడు వాటిల్లో దేన్ని ఎంచుకోలేక పరమశివుణ్ణి ప్రార్థించి ఈ 101 లింగాలతో ఆకాశ మార్గాన కీసరగుట్టకు బయలుదేరాడు. మహర్షులు నిర్ణయించిన ముహూర్తానికి హనుమంతుడు రాకపోవడంతో సీతారామచంద్రులు పరమశివుణ్ణి ప్రార్థించారు. వారి పరమేశ్వరుడు లింగ రూపంలో దర్శనమివ్వగా సీతారామచంద్రులు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి అభిషేకం చేశారు. అందువల్లనే శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయంగా పేరు వచ్చింది. ఇంతలో హనుమంతుడు 101 లింగాలతో వచ్చాడు. స్వామి, వీటిలో మీకు కావాల్సిన లింగాన్ని ప్రతిష్ఠించండి, మిగతా వాటిని కాశీలో యథాస్థానంలో ఉంచి వస్తా అని రాముడితో అనగా, హనుమ, నీ రాక ఆలస్యం అవడంతో పరమేశ్వరుణ్ణి ప్రార్థించాను, స్వామి లింగ రూపంతో ప్రత్యక్షం కాగా ప్రతిష్ఠించాను అని శ్రీరాముడు హనుమంతుడికి చెబుతాడు. తాను తెచ్చిన లింగాల్లో ఏ ఒక్కటి స్వామివారికి ఉపయోగపడలేదనే కోపంతో హనుమంతుడు 101 శివలింగాలను తన తోకతో చుట్టి విసిరేశాడు. అవి ఆ పరిసరాల్లో చల్లాచెదురుగా పడ్డాయి. అప్పుడు రాముడు హనుమంతుడిని శాంతింపజేసి, ఈ క్షేత్రం ఇప్పటి నుండి నీ పేరుతో కేసరగిరిగా ప్రసిద్ధి చెందుతుంది అని వరమిచ్చాడు. క్షేత్రపాలకుడిగా మారిన హనుమంతుడు తాను విసిరిన శివలింగాలలో ఒకదాన్ని స్వామివారి వామభాగంలో ప్రతిష్ఠించాడు. దాన్నే ఇప్పుడు మారుతి కాశీ విశ్వేశ్వర ఆలయం అంటున్నారు. కీసరగుట్టలోని శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం పశ్చిమ అభిముఖంగా ఉండడం ఇక్కడ విశేషం.
గర్భాలయంలోని మూల విరాట్టుకు నిత్యం భక్తులు పాలు, పెరుగు, పంచామృతాలు, శుద్ధ జలంతో చేసే అభిషేక పదార్థాలు స్వామివారి కుడి భాగం వైపునకు వెళ్తాయి. ఈ పదార్థాలన్నీ ఎక్కడికి వెళ్తాయో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. శ్రీరాముడు రావణుణ్ణి వధించిన తరువాత ఈ ప్రాంతంలో ఉన్న సమయంలో సీతమ్మ వారు ప్రశాంతత కోసం తపస్సు ఆచరించిన స్థలమే సీతమ్మ గుహ. ఈ గుహ శ్రీరామలింగేశ్వర స్వామి వారి ఆలయ కుడి దిగువ భాగంలో ఉంది. సీతమ్మ వారు తపస్సు చేసిన ఈ గుహలో ప్రస్తుతం మహిషాసుర మర్దిని ఆలయంగా మారింది. 4వ శతాబ్దంలో ఉత్తరార్ధం నుండి 7వ శతాబ్దం వరకు ఆంధ్రదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పాలించిన విష్ణుకుండుడి రాజవంశస్థులకు కీసరగుట్టతో సన్నిహిత సంబంధం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రాంతాన్ని వారు రాజధానిగా, సైనిక స్థావరంగా ఏర్పాటు చేసుకున్నారు. వీరు రాజముద్రికగా లక్షించు సింహం ఏర్పాటు చేసుకున్నారు. ఈ ప్రాంతంలో విష్ణుకుండిడి రాజవంశానికి చెందిన రెండో మాధవవర్మ 11వ అశ్వమేధ యాగాలు, 1000కి పైగా ఇతర యాగాలు నిర్వహించారు. నర్మదా తీరం వరకు ఉన్న రాజ్య విస్తరణ చేసినట్లు తెలుస్తోంది. పురావస్తు శాఖ త్రవ్వకాల్లో 3 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న శిథులు, కోటలు, భవనాలు, ఆభరణాలు, అలంకార వస్తువులు, నాణాలు, మట్టి పాత్రలు, యజ్ఞగుండాలు వెలుగులోకి వచ్చాయి. ఆధ్యాత్మికతకు నిలయంగా, సాంస్కృతికతకు కేంద్రంగా పేరుగాంచిన కీసరగుట్ట క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. శ్రీ భవానీ శివదుర్గ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతి సంవత్సరం మాఘ బహుళ త్రయోదశి మొదలు శుద్ధ విదియ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 6 రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తారు. కనుల పండుగగా జరిగే ఈ ఆధ్యాత్మికత ఉత్సవాలకు తెలంగాణ నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుండి భక్తులు లక్షల్లో తరలివస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి, శ్రావణ మాసంలో మంగళవారాలు, సోమవారాలు ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. లక్ష్మీ నరసింహస్వామి వారి ఉత్సవాలు, మారుతి స్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. ఈ ఆలయంలో ఎలాంటి కోరిక కోరినా తప్పకుండా తీరుతుంది. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే లక్షలాది పుణ్యం వస్తుందని భక్తులందరి నమ్మకం. భక్తుల కోరికలు తీర్చే తండ్రిగా శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని భావిస్తారు. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.